అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందస్వతిజరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాఙ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహం షడాననం దారుణం త్రిపురోగఘ్నం భావయే కుంకుటధ్వజం. జై శ్రీరామ్. తీర్థయాత్రలు చేస్తూ చేస్తూ అర్జునుడు 5 మడుగులలో ఉన్న మొసళ్ళని ఉద్ధరించి ఈ పంచతీర్థాల మహిమ తెలుసుకుని ఈ పంచతీర్థాలలో స్నానం చేసినంత మాత్రం చేతే జనమంతా తరిస్తారు అని గ్రహించిన నారదుడు ఈ తీర్థాల్లోకి ఆ మొసళ్ళని ఎందుకు పంపుకుంటాడు, ఏదో కారణం ఉండుంటుంది, అసలు ఈ తీర్థముల గొప్పతనం ఏమిటి తెలుసుకుందామని నారదుడిని ప్రశ్నించాడు. అప్పుడు నారదుడు ఆయనకి ఒక అద్భుతమైన చరిత్ర చెప్పడం నిన్న మీరు విన్నారు. అందులో భాగంగా సౌరాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి ధర్మవర్మకి ఆకాశవాణి ఒక శ్లోకం చెప్పింది. ఆ శ్లోకానికి తాత్పర్యం చెప్పిన వారికి ఆయన ఐశ్వర్యం ఇస్తానన్నాడు.
నారదుడు అక్కడికి వెళ్ళాడు. ఈ మొత్తం కథ ద్వారా భూదానం ఎంత గొప్పదో తెలుస్తున్నది. అది కూడా పవిత్రమైన భూమి, ఒక దివ్యమైన భూమిని దానం చేస్తే కోరికలు లేని నిష్కాములైనటువంటి వాళ్ళు కూడా తరిస్తారని లోకానికి చెప్పడం కోసమే నారదుడు భూలోకానికి వచ్చాడు తప్ప, లేకపోతే నారదునికి అసలు దానం చేయవలసిన అవసరం ఏమిటి? ఈ మానవ సంపర్కమే ఉన్నదానికి కొన్ని కోరికలు ఉన్నాయా? ఆయన ఉన్నదే ముక్తి, ఆయన ఉండేది వైకుంఠం వంటి దివ్యలోకాల్లో, ఎక్కడికి కావాలంటే అక్కడికి పెడతాడు. ఆయన కూడా భూదానం చెయ్యాలనుకున్నాడు. అంటే దీన్ని బట్టి మహాత్ములు తాము చెయ్యడం వల్ల లోకంలో తక్కిన వాళ్ళు ఆ పనులు చేస్తారు కాబట్టి లోక శ్రేయస్సు కోసం పనులు చేస్తారు. విష్ణుమూర్తికి యజ్ఞం చేయవలసిన అవసరం ఉందండి, కానీ కృష్ణుడిగా పుట్టి ఎందుకు యజ్ఞం చేశాడు? రాముడిగా పుట్టి అశ్వమేధయాగం ఎందుకు చేశాడు? ఆయన యజ్ఞం చేస్తే ఇంకోటి చూసి చేస్తాడు కనుక. కాబట్టి మహాత్ముల యొక్క లీలలు అలా ఉంటాయి. ఆయన మహీతీర్థం, సాగర సంగమ ప్రాంతంలో ఉన్న ఈ ప్రదేశమంతా పవిత్ర భూమి, ఇక్కడ యజ్ఞం చేసినా ఇక్కడ తపస్సు చేసినా బాగుంటుంది, ఇటువంటి భూమిని నేను దానంగా పుచ్చుకోవాలి, పుచ్చుకొని దీనిని అర్హుడు అయినటువంటి వాడికి, అర్హత కలిగిన వారికి దానం చేయాలనుకున్నాడు ఆయన. అందుకే ఆయన ధర్మవర్మ దగ్గరికి వెళ్ళి ఆకాశవాణి చెప్పిన శ్లోకానికి పూర్తిగా భాష్యం చెప్పాడు. ఆ భాష్యం నిన్న మీరంతా విన్నారు. అప్పుడు ధర్మవర్మ ఆనందపడిపోయి, ఈ ప్రపంచంలో నీ వంటి సద్గురుడు తప్ప ఇంకొకడెవడూ ఈ శ్లోకమునకు తాత్పర్యం చెప్పలేడు. నారదా, ఇది నా అదృష్టం. శ్లోకం ఇచ్చినది ఆకాశవాణి అంటే పరమాత్మ. ఆ శ్లోకానికి తాత్పర్యం చెప్పినవాడు సాక్షాత్తు విష్ణు స్వరూపుడైన నారదుడు. నేను బ్రహ్మానందం పొందాను, అన్న ప్రకారం దానం ఇస్తాను. నీకెంత భూమి కావాలి, ఎక్కడ కావాలి, నువ్వు అడిగిన చోట అది ఇస్తాను. ఇక ధనం ఆయన కొలత పెట్టుకున్నాడు అండి. ఆ కొలత ప్రకారం ధనం అంతా మూటలు కట్టి ఉంచాడు. ఈ మూటలన్నీ నీవే, పట్టుకుపోవచ్చు అన్నాడు. అప్పుడు నారదుడు, ధనం నీ దగ్గరే ఉంచు, అవసరమైనప్పుడు మళ్ళీ నేను పట్టుకెడతాను నీ దగ్గర నుంచి. భూమి మటుకు 7 గవ్యూతుల స్థలం కావాలి, అది కూడా మహీ సాగర సంగమ ప్రాంతంలో ఉన్న భూమి కావాలి. మహి అని పేరు కలిగిన నది, గంగానది యొక్క ఒక పాయ సముద్రంలో కలుస్తున్న స్థలంలో 7 గవ్యూతుల స్థలం కావాలి. అది నేను ఉత్తములకు దానం ఇచ్చుకోవాలి. మళ్ళీ ఆ మాట ఎందుకన్నాడు? కొంతమంది దానం ఇచ్చి ఇది మీరే ఉపయోగించాలండి అంటారు. మళ్ళీ ఇది పెద్ద స్వార్థం.
ఓ దిక్కుమాల పంచి అక్కడ పెట్టి ఈ పంచి నువ్వు కట్టుకో అంటే ఏం కట్టుకుంటాడు వీడు, ఎన్ని పంచులు కట్టుకుంటాడు ఆలోచించాడు. అందరూ పట్టుకొచ్చి ఒక బండెడు పంచెలు ఇక్కడ పారేసి మీరు ఈ పంచె కట్టుకుంటారా లేకపోతే చస్తారని అడుగుతారు. వెనకటికి ఒక పిచ్చాడు ఉన్నట్ట, మెడలో దండేసి నేను నీ అభిమానిని, నువ్వు ఈ దండ తీసావా చంపేస్తాను అని వాటి. ఎన్నాళ్ళు వేసుకుంటాడండి ఈ దండ? ఆ దండ కుళ్ళిపోతుంది, దుర్వాసన వస్తుంది, ఇక తట్టుకోలేకపోతాం. కాబట్టి దానం చేసేటప్పుడు అవతల వాడికి ఇచ్చాక ఇంక వాడు ఏం చేస్తున్నది వాడే ఇష్టం. అంతేగా నువ్వు ఇలాగే చేయాలని ఆజ్ఞాపించడం కంటే దానం చేయడం మానేయడం మంచిది. ఓ పిచ్చి అమాయకు భక్తురాలు వచ్చింది నాకు, శబరి లాంటిది. ఆవిడ ఒక రోజున పకోడీ పట్టుకొచ్చి నువ్వు తింటావు వస్తావని. పోనీ ఆ పకోడీ పట్టితే పంది మాంసం పకోడీ. ఆవిడ శబరి, కానీ నేను శ్రీకృష్ణుడి కాదే, నేను రాముడిని కాదే, నేనేమో శివుణ్ణి కాదు కదా. అమ్మా తల్లి, శివస్వరూపం అయ్యాక అప్పుడు తింటానులే, ప్రస్తుతానికి బతిమాలకని చెప్పి అతి కష్టం మీద ఆవిడ పంపేసరికి తల ప్రాణం తోకలేదు కానీ కాళ్ళకు వచ్చింది, తోకుంటే తోకొచ్చింది. కాబట్టి కొంతమంది అమాయకత్వం అలా ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడూ దానం ఇచ్చాక ఇచ్చేసేయండి అంతే, ఇంక వేరే కోరిక కోరకండి. ఈ డబ్బుని ఫలానా దానికే వినియోగించు, ఈ డబ్బుని నువ్వు కేవలం యాపిల్ పండు తినడానికి ఉపయోగించు అంటే నేను ఏమన్నా యాపిల్ పండు తింటూ కూర్చుంటాను రోజు, లేకపోతే ఈ పంచి నువ్వే కట్టుకుంటే ఓ మంచివాడికి ఇచ్చే అవకాశం కోల్పోతాం మనం. నారదుణ్ణి మహారాజు గారు ఈ భూమి స్వీకరించి ఈ భూమి మీద నువ్వే ఉండాలంటే ఇక నారదుని ఏమైపోతాడు, వైకుంఠానికి వెళ్ళొద్దు, ఆయన ఉత్తమ గతులకు వెళ్ళడం పోతుంది, అక్కడ ఇబ్బంది వస్తుంది. కాబట్టి అలాంటి పిచ్చి కోరిక కోరకుండా దానం చేయాలి. దానం చేసాక ఇంకా వస్తువులకి సంబంధం ఉండదు, ఒక కన్యాదానం తప్ప. కన్యాదానం దగ్గర మాత్రమే కన్యని అబ్బాయికి పెళ్లి చేశాక మళ్ళీ మామగారికి అమ్మాయి మీద అధికారం ఉంటుంది. ఇక్కడ మాత్రం అధికారం లేదు అనడానికి అల్లుడికి అధికారం లేదు. ఎందుకని? ఈ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసినా ఈ అమ్మాయిని చావకుండా ఎప్పటికప్పుడు బాగోగులు చూసుకోవాలి, అమ్మాయికి అప్పుడప్పుడు పండగ కాస్త డబ్బులు పెడుతూ ఉండాలి. అల్లుడు గారికి దశమగ్రహం అనే పేరు ఉందిలండి. నవగ్రహాలకి శాంతి ఉంది కానీ దశమగ్రహానికి శాంతి లేదు. ఈ నవగ్రహాలకి ఒక్కొక్కడికి ఒక్కొక్కటి ఉంది. శనికేమో నువ్వులు, రాహుకి ఇంకో మినుములు, ఇలా అన్నీ ఉన్నాయి. కానీ ఈ దశమగ్రహం సువర్ణదానం ఎంత చేసినా సంతృప్తి పొందడు, ఎంత భూదానం పుచ్చుకున్నా సంతృప్తి పొందడు. వీడిని ఎప్పటికప్పుడు వెళ్ళి అలకపడుతూ ఉంటే అలకపారుపేదనికి సేద తీర్చాలి. అందుకని జామాత దశమగ్రహ అన్నారు. ఏదో మీలాంటి పుణ్యాత్ములు పక్కనట్టు ఎక్కువ మంది జామాతలు దశమగ్రహాలుగా ఉంటారట. అందుకని ఏం చేయాలంటే ఈ దశమగ్రహాన్ని శాంతిపరచడం కోసమని అప్పుడప్పుడు కాస్త ఇస్తూ ఉండాలి, పండగలకు పిలుస్తూ ఉండాలి, పబ్బాలకి పిలుస్తూ ఉండాలి, ఇవన్నీ చూసుకుంటూ ఉండాలని శాస్త్రం చెప్పారు. ఇందులో చాలా మంది ఒకప్పుడు దశమగ్రహాలుగా ఉండి ఇప్పుడు దశమగ్రహాలకి వీళ్ళు మామూలు అవుతున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళ ఫ్లాష్ బ్యాక్ కూడా చూసుకోవాలి కాస్త. ఇప్పుడంటే రిటైర్ అయిపోయాక అందరూ గొప్పవాళ్లే. అబ్బే మా అల్లుడు ఇలా అంటున్నాడండి అంటారు. నువ్వు ఆ రోజుల్లో ఏం చేసావు? ఆ రోజుల్లో నువ్వు మీ మామగారికి బ్రహ్మానందం కలిగించే ఉంటావు ఏదో రకంగా. కాబట్టి ఇవన్నీ తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఎందుకు చెప్తున్నాడు ఇదంతా? దానం చేసినప్పుడు ఒక కన్యాదానం విషయంలో మాత్రమే అమ్మాయిని ఇచ్చాను కాబట్టి ఇక నీ ఇష్టం, నువ్వు చంపుకున్నా పర్వాలేదు, పొడుచుకున్నా పర్వాలేదు అనకూడదట. అక్కడ మాత్రం అమ్మాయిని జాగ్రత్తగా మళ్ళీ చూసుకోవాలి. ఇంకా తక్కిన దానముల్లో మాత్రం ఇచ్చాక ఇంక దాని గురించి అడగకూడదు. ఏదో 1,00,000 గజాలు దానం చేశాడండి జూబ్లీ హిల్స్ లో, 1,00,000 గజాలు అంటే కల్లో ఇచ్చేసిన తర్వాత మళ్ళీ 1,00,000 గజాల్లో 50,000 తిరిగి ఇవ్వండి అని అడగకూడదు. కాబట్టి మళ్ళీ అడగరాదు. అక్కడ ఇచ్చావు అంతే అంతే. ఉంగరం దానం ఇచ్చావు, నేను ఉంగరం ఇచ్చాను, వేలుకి ఎందుకు పెట్టుకోలేదు అని మళ్ళీ మర్నాడు అడిగితే ఎలాగా? ఈ ఉంగరం ఆయన ఇంకోటికి ఇచ్చుకోవచ్చు, ఆయనకు ఆనందం కలిగితే వాళ్ళ ఏకైక పత్రిక ఇవ్వచ్చు, లేదా ఇంకో అల్లుడికి ఇచ్చుకోవచ్చు, కూతురికి ఇచ్చుకోవచ్చు. అది ఇది కాబట్టి ఇంకా ఆనందం కలిగితే బాగా ఆర్గనైజ్ చేస్తాను, సూరిబాబు గారికి ఎవరో గారికి ఇచ్చుకోవచ్చు, ఆయన ఇష్టం. కాబట్టి ఇచ్చిన తర్వాత అడగకూడదు. ఇది తెలుసుకుంటే చాలా లాభం ఉన్నది. కాబట్టి ఒక్కసారి దానం ఇస్తే ఇంకా అది వాడిదే. ఈ భూదానం నేను పుచ్చుకుని ఇతరులకు దానం చెయ్యాలి. అందువల్ల నాకు 7 గవ్యూతుల భూమిని దానం చెయ్యి. అది కూడా నేను అడిగిన చోట. గవ్యూతి అంటే 4 మైళ్ళు, 7 గవ్యూతులు అంటే 7 నాలుగులు 28 మైళ్ళు. అంటే చతురస్రాకారంలో మళ్ళీ ఏ వైపు చూసినా 28 మైళ్ళు ఉండాలట. ఒక మడుగు చూపించాడు, సౌభద్రం అనే మడుగు. ఈ మడుగు నుంచి ఇటెళ్ళినా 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 4 వైపుల్లో ఏ వైపు వెళ్ళినా 28 మైళ్ళు ఉండేటట్లుగా నాకు భూమిని దానం చేయి. నాకు కావాల్సి వచ్చినప్పుడు ఆ భూమిని తీసుకుంటారు, పట్టా రాసిచ్చి. ఇక డబ్బు ఇచ్చేవే అది నీ దగ్గరే ఎట్టే పెట్టు, ఉత్తముడికి నేను దాన్ని దానం చేసుకుంటాను అనగానే రాజుగారు ఆనందపడిపోయాడు. మహాత్మా, కొంచెం తొందరగా పట్టుకో డబ్బు, ఎందుకంటే ఎక్కువ కాలం ఉంటే దీన్ని రక్షించడం నాకు కష్టం. పెద్ద సమస్య ఏంటంటే క్యాష్ రూపంలో దాచుకోవడం కష్టం రాజుగారి దగ్గర కూడా. ఆయనకి దానం తొందరగా ఇచ్చేయాలని కోరిక ఉంటుంది. ఎవడన్నా వస్తే రేపు పొద్దున ఈ క్యాష్ ఇచ్చి రేపు పొద్దున నేను స్మాష్ అయిపోకూడదు, ఇది నారదుడి డబ్బు, ఒకసారి నీకు ఇచ్చాను అది నీదే, భూమి మాత్రం పట్టా రాసి ఇచ్చేసాను పట్టుకుపో, నీవు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ ధనం పట్టుకెళ్ళు, కానీ సాధ్యమైనంత తొందరగా నన్ను రుణ విముక్తుని చెయ్యి అన్నట్ట. ఎందుకంటే గురువులకి మహాత్ములకి ఇచ్చిన ధనం మళ్ళీ వెనక్కి తీసుకోకూడదు, అందులో ఒక్క పైసా కూడా వాడుకోకూడదని చేస్తాం. ఐసన మధ్య బాగుంది కదా, గురువు గారి డబ్బు మన దగ్గర ఉంది కదా అని దాని వడ్డీకి తిప్పి దాని మీద వచ్చే డబ్బులు పట్టుకెళ్ళకూడదు, ఆ వడ్డీ డబ్బులు గురువు గారిది, లేకపోతే మళ్ళీ ఇదో ప్రమాదం. ఎన్ని గొడవలు అనుకుంటారు బాబు ఈ మహాత్ముల డబ్బు. మహాత్ముల డబ్బు ఉందే అది విషం కంటే ప్రమాదం అన్నారు. రూపాయి కూడా మన దగ్గర ఎక్కువ కాలం ఉంచకూడదు. విషము విషమవునే బ్రహ్మస్వంబు విషము చెప్పుమా అన్నాడు. అసలు విషం తాగిన వాడిని ఒక్కడే చంపుతుంది, లేదా విషము తాగిన వాడికి ఏ డాక్టర్ గారు మందిస్తే విరుగుడిస్తే ఈ విషం నుంచి వాడు బయటపడి బతకవచ్చుగాక. కానీ మహాత్ముడైన విప్రుని సొమ్ము ఆ వంశం వంశం పాడు చేస్తుంది. మీరు చూడండి, ఎక్కడైనా గొప్పవాళ్ళ సొమ్ముని బలాత్కారంగా పట్టుకుపోయిన వాడు ఎవడన్నా బాగుపడ్డాడేమో? బాగుపడ్డాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి.
అందుకని రాజుగారు అలా చెప్పగానే నారదుడు అక్కడి నుంచి బయలుదేరాడు. ఇప్పుడు పుచ్చుకోవడం కాదు, ఎవరికి ఇచ్చుకోవాలి, అదే ఆయన కోరిక. స్థలం ఐశ్వర్యవైద్యాన్ని పుచ్చుకున్నాడు. ఏ పద్మాకర్ గారు అయితే అతను మంచి ప్రవచన మండపం కట్టుకునేవాడు, ఎందుకంటే ఎప్పట్లో వైకుంఠం వెళ్ళాడు కనుక. ఆయన అలాగే వెంటనే టింగ్ నడిపోవాలి వైకుంఠానికి. అందుకని ఈ స్థలమును పుచ్చుకోవడం పుచ్చుకున్నాను, దీన్ని ఒక ఉత్తమ వ్యక్తికి దానం చెయ్యాలి, అటువంటి వాడు ప్రస్తుత కాలంలో ఎవడు అని అక్కడ నుంచి రైవతక పర్వతానికి వచ్చాడు. రైవతక పర్వతం అంటే కృష్ణుడికి చాలా ఇష్టం. యాదవులు తరచుగా అక్కడ సమావేశం అవుతూ ఉంటారు. అక్కడే బలరాముడు యజ్ఞం చేస్తూ ఉండగా సుభద్రని అర్జునుడు ఎత్తుకుపోయాడు. ఈ రైవత పర్వత పూజలో ఉండగానే పట్టుకుపోయాట సుభద్రని. ఆయన గడ్డం పెట్టుకుని మారు వేషంలో వచ్చి పూజ చేసి పట్టుకుపోయాడు. అప్పుడు యాదవుల కోపం కూడా వచ్చింది. వెంట పడబోతుంటే అప్పుడు కృష్ణుడు అన్నాడు, వాళ్ళ మరదల్ని పట్టుకుపోయాడు, ఇద్దరికి ఇష్టమైంది, మధ్యలో మనకెందుకు, వాళ్ళు వాళ్ళు పడతారులే అన్నయ్యా అని సర్ది చెప్పాడు. కృష్ణుడు ఉన్నాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే పెద్ద గొడవ అయిపోయేది ఆ రోజుల్లో. అసలు ఇంత మంచి దేవుడు ఎక్కడైనా ఉంటేటండి. అందుకని కృష్ణుడిని పూజించాలి. జై కృష్ణ. పిలిస్తే ద్రౌపదికి వస్త్రాలు ఇచ్చాడు, పిలవకపోయిన అర్జునుడికి చెల్లెళ్ళు ఇచ్చాడు, ధర్మరాజు గారికి రాజ్యం ఇచ్చాడు. మరి అటువంటి మా కృష్ణ పరమాత్ముడి ఆలయంలో పురాణం చెబుతున్నప్పుడు రోజు వచ్చి దండం పెట్టుకోకపోతే ఏం లాభం మనకి? ఆయనకి ఏ దండం పెడితే అదే మనకి శుభం కలుగుతుంది. ఆ పర్వతం మీదకి వెళ్ళేందుకు నారదుడు ఆలోచనలో పట్టాడో తెలుసా? ఆ పర్వతం మీద చేసే ఆలోచన మంచి ఆలోచన అవుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు ఏం ఆలోచించినా అది మంచిదే అవుతుంది. పిచ్చి ఆలోచనలు రావు. నిర్ణయం, సరైన నిర్ణయం తీసుకోగలుగుతారట. నిర్ణయమే మన జీవితాన్ని మారుస్తుంది. నీ నిర్ణయం ఉత్తమ నిర్ణయం అయి ఉండాలి. ఆ నిర్ణయం వల్ల నువ్వు నీ కుటుంబం బాగుపడాలి. బాగుపడాలంటే సరైన డెసిషన్ తీసుకోవాలిగా. We should decide. ఆ డెసిషన్ కొన్ని చోట్ల అయితే సరిగ్గా రాదు. కొన్ని చోట్ల నిర్ణయం తీసుకుంటే పిచ్చి నిర్ణయాలు తీసుకుంటారు. కానీ కొన్ని చోట్ల నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మన జీవితాన్నే మార్చేస్తుంది. అందుకనే ఎవరైనా పూర్వకాలంలో సమస్య తెగకపోతే ఈ రైవతక పర్వతానికి వెళ్ళి అక్కడ ఆలోచన చేసేవారు. అక్కడ వచ్చిన ఆలోచన యావజ్జీవితం తనని కుటుంబాన్ని రక్షిస్తుంది. మహాత్ములైతే వాళ్ళు తీసుకున్న నిర్ణయం మొత్తం దేశానికి ఉపయోగపడుతుంది. అందుకనే నారదుడు అక్కడ కాసేపు కూర్చున్నాడు, నారాయణ స్మరణం చేసుకున్నాడు. ఆయనకి నారాయణ స్మరణం తప్ప మరొక దిక్కే లేదు. ఆయన ఆహారం నారాయణ నామం, ఆయన తీసుకునే గాలి నారాయణ స్మరణమే. నిత్యం నారాయణ అని పరమానందం పొందుతూ ఉంటాడు. ఆయన ఒక యోగజాతకుడు, ఆయన ఒక మహాగురువు, ఇంక వేరే ఏమీ లేదు ఆయన. మనకైతే మన అన్నం వచ్చే ముందు మళ్ళీ ఎందుకైనా మంచిదని షుగర్ పేషెంట్లు ఆ ఇడ్లీకి తక్కువగా కూడా తినేసి వస్తూ ఉంటారట. ఆ మధ్యన ఒక భక్తుడు చెప్పాడు, గురువు గారు మీ పురాణానికి వచ్చే ముందు ఎందుకైనా మంచిది ఎక్కువ తినండి, ఒక హాఫ్ డజన్ నుంచి డజన్ మధ్యలో తినొస్తే హాయిగా ప్రశాంతంగా వినొచ్చండి అన్నాడు ఆయన. తీరా వచ్చిన తర్వాత ఈ కడుపులో పడిన దాని ప్రభావంతో అన్నం మొదలెట్టాడు. ఈ మానవులకి తప్పదు మరి, ఈ రోగ శరీరాలు ఇవి అన్నగ్రస్త శరీరాలు, అందుకే వీటిని అన్నమయ కోశం అన్నారు.
నారదుని శరీరం కేవలం నాదమయం, అది కూడా భగవన్నామనాదమయమాయ. ఎప్పుడూ నారాయణ స్మరణ చేస్తుంటాడు. నారాయణాయని నోరార పిలువా, నారాయణాయని నోరార పిలువ, కనుదోయి నిలచి ఆడేను కలసి, శ్రీహరికి సరిదైవమిక లేదు, మన తల్లిదండ్రి గురువందు దైవము అతడే. ఎంత అందమైన మాట అండి అది. నారాయణ అని నోరారా పిలవాలన్నమాట. నోరు బాగా పెద్దది చేసి మనస్ఫూర్తిగా పిలవాలి, ప్రేమతో పిలవాలి. అలా పిలిస్తే నీ కంటి ఎదురుగుండా వచ్చి నిరంతరం నృత్యం చేసి ఆనందంతో నిన్ను రక్షించి పెడతాడు ఆయన. మనం పిలిచేటప్పుడు ప్రహ్లాదుడిలా పిలవాలి, ద్రౌపదిలా పిలవాలి, భక్త శబరిలా పిలవాలి. అలా పిలిస్తే పరమాత్మ వస్తాడు. కానీ మొహమాట పడిపోతుంది నారాయణ గురు భగవాన్ గురు భగవాన్ అంటే ఏమొస్తాడు? గురువు గారు గారు పిలిచేటప్పుడు అంత ఆర్తితో అంత ప్రేమతో పిలవాలి. ఆ పిలుస్తున్నప్పుడు అవతలవాడికి తెలిసిపోతుందన్నమాట, వీడు మనస్ఫూర్తిగా పిలుస్తున్నాడు, తన్మయుడై పిలుస్తున్నాడు, చిన్మయుడై పిలుస్తున్నాడు, వీడు ముందు నిలబడాలి, వీడిని రక్షించాలనుకుంటాడు పరమాత్మ. కాబట్టి నిరంతరం అలా పిలవాలి. ఈయన కూడా నారాయణుడిని తలుచుకున్నాడు. తలుచుకుని ఇప్పుడు ఈ స్థలము ఎవరికి దానం చెయ్యను, ఏ మహాత్మునికి దానం చెయ్యను? ఈ భూమండలంలో దానం పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండేవాళ్ళు చాలా మంది ఉన్నా అర్హత కలిగిన వాళ్ళెవరు? నజలోత్తరణే శక్త యద్వన్నౌ కర్ణవర్జిత తద్వత్తు శ్రేష్ఠోపి అనాచారక విప్రో నోద్ధరణ క్షమః. ఒక పెద్ద ఓడ ఉన్నది, ఓ షిప్పు. ఈ ఓడ తెరచాప లేకపోతే సక్రమంగా వెళ్ళదు. తెరచాప లేనటువంటి నావ నిలకడగా ప్రయాణించదు. అలాగే ఒక్కొక్కడు బాగా చదువుకున్నవాడైనా మంచి వంశంలో పుట్టినా ఆచారం సక్రమంగా లేకపోతే వాడే వాడిని ఉద్ధరించలేడు. అనాచారులు ఉంటారు కొంతమంది. చదువుకున్నాడండి, కానీ పొద్దున్న 10 దాకా లేవడు, ఒక్కనాడు సంధ్యావందనం చెయ్యడు, తినకూడనివి తింటాడు, తాగకూడనివి తాగుతాడు, వాగకూడని వాగుడు వాగుతాడు, పరమభ్రష్టుడు. ఏమిటి వాడి వల్ల ఉపయోగం? ఏనాడైనా సదాచారాన్ని ఎరుగునవాడు? వేదములు పురాణములు ఇతిహాసములు చెప్పిన ఆచారములలో ఒక్క ఆచారమైనా పాటించి ఉన్నాడా వాడు? అలా పాటించినటువంటి వాడు అనాచారి అంటారు. ఈ అనాచారులకు దానం ఇస్తే భ్రష్టత్వం పొందుతాడు, ఇచ్చినవాడు పాడైపోతాడు.
అన్నదానం వంటివి ఎవరికైనా చేయొచ్చు, కానీ భూదానము, సువర్ణదానము ఉత్తములకే చెయ్యాలి. గోదానం, భూదానం, గృహదానం, మందిరదానం ఇటువంటివి మాత్రం మహాత్ములకు చెయ్యాలి. వాడు మంత్రవేత్త అయి ఉండాలి, పరమ పురాణవేత్త అయి ఉండాలి, శాస్త్రములకు సక్రమముగా భాష్యం చెప్పగలిగే జ్ఞాని అయి ఉండాలి. అటువంటి వాడికి దానం చేయాలి. ఎవడికి పడితే వాడికి దానం చేయకూడదు. ఇక భూదానం లాంటివి పక్కన పెడితే అన్నదానం, జలదానం మాత్రం ఎవరికైనా చేయొచ్చుట. ఆకలి కలిగి ఉన్నవాడికి ఎవరికైనా అన్నం పెట్టన్నాడు. గుడ్డలు లేక బాధపడుతున్న వాడికి ఎవరికైనా గుడ్డలు ఇచ్చే పర్వాలేదు. మంచినీళ్లు లేక బాధపడుతున్న వాడికి జలదానం చేయి, దానికి అర్హత లేదు. కానీ భూదానం మాత్రం అర్హత కలిగిన వాడికి చెయ్యాలి. వేదదానం అర్హత కలిగిన వాడికి చెయ్యాలి. ఎవడు అలాంటి అర్హుడు కలిగిన వాడు? ఈ భూలోకంలో చదువుకున్న వాళ్ళు కొందరుంటే కరుణ ఉండదు వాళ్ళకి. కరుణ విద్య రెండూ ఉంటే ఆ విద్యకి తగిన అర్థం తెలియదు, అనర్థాలు వచ్చేలాగా చెబుతారు కొంతమంది. కొంతమంది చదువుకుంటారు, స్పష్టంగా అక్షరాలు ఉచ్చరించలేరు. ఏ అక్షరం ఎలా ఉచ్చరించాలో తెలియని వాడు ఎంత చదువుకున్నా ఉపయోగం లేదండి. వాడికి కూడా శ్లోకాలు వచ్చు, కానీ శాస్త్రం అంటే శాస్త్రము అంటాడు. అంటే శాఖి శాఖి తేడా తెలియదు. ఈశ్వరం అంటే ఈశ్వర్ అంటాడు, శుక్రవారము అంటాడు. ఈ శుక్రవారం శుక్రియాలతో వస్తాం. కాబట్టి శబ్దోచ్చారణలో కొందరికి లోపం ఉంటుంది. శబ్దోచ్చారణ బాగున్నది, అర్థం తెలుసున్నవాడు, దాంతోపాటు కాస్త చదువుకున్నవాడు అనుకున్నవాడు అవయవ లోపంతో ఉంటాడట. అలా అవయవ లోపం ఉన్నవాడు కూడా ఈ భూదానానికి పనికిరాడు. మళ్ళీ అదో సమస్య. మిగతా అన్ని దానాలు పనికి వస్తాయి కానీ ఈ దానం పనికిరాదు. ఇవన్నీ బాగుంటే ఆ వ్యక్తి దురాచార సంపన్నుడు అవుతాడు, సదాచారాలకు వ్యతిరేకంగా ఉంటాడు. అటువంటి వాడు వల్ల ఉపయోగం లేదు. సంధ్యావందనం ఒక్కనాడు చేయక 8ంటికి 10ంటికి స్నానవాసం, ఎవడో నవ్వుతాడు. ప్రొద్దుట ఎట్టి పరిస్థితుల్లోనూ 7 గంటల లోపైనా సంధ్యావందనాలు అయిపోవాలి. అసలు 6ంటికే సంధ్యావందనం చేయాలి. కానీ ఏ వంకతో అయినా 10ంటికి లేచి, 8ంటికి లేచి, 9ంటికి లేచి నీ ఇష్టం వచ్చినప్పుడు స్నానం చేసి అప్పుడు అర్ఘ్యప్రదానం చేస్తానంటే అసలు అర్ఘ్యప్రదానమే చేయకపోతే అటువంటి వాడు పశుస్వరూపుడు. సంధ్యావిహీన పశుభి సమానా, సంధ్యావందనము సక్రమముగా చేయనటువంటి వారు పశువులతో సమానులు. మరి పశువులకి ఎందుకు దానం చేయటం భూదానం? కనీసం గోవులైతే గడ్డి తింటాయి, కానీ మనిషి అడ్డమైన గడ్డి తింటున్నాడే, అనాచారుడే వీడు. అలాంటి వాడికి కూడా దానం చేయకూడదు. ఇప్పుడు నేను దానం ఎవరికి చేయాలి? ఎంత ఆలోచన చేశాడంటే బాబు, నారదుడే ఎంత ఆలోచనలో పడితే ఇక మనలాంటి వాడు దానం చేసేటప్పుడు, భూదానం చేసేటప్పుడు ఎంత ఆలోచన చేయాలి? కలియుగంలో అసలు భూదానం చేసేవాళ్ళు దొరకట్లేదు అనుకోండి. అతి కష్టం మీద ఎవడో ఒక్కడు దొరుకుతాడు పాపం. అలాంటి వాడికి మనస్సు ఉంటుంది, మార్గం ఉండదు, ధనం ఉండదు.
కొన్ని కొన్ని విషయాలు నుండి అనకూడదు, కానీ సరైన క్షేత్రానికి చేసే పుణ్యం ఎంతో గొప్ప తెలుసా. ఒక ఆలయం కడుతున్నప్పుడు ఆలయానికి భూదానం చెయ్యి, నీ యావత్ జీవితం నువ్వు తరిస్తావు. శరీరం విడిచాక దివ్యలోకంలో ఉంటావు. ఇప్పుడు మేము ఏదో ప్రవచన మండపం కడుతున్నాం, అటువంటి చోట కాస్త భూదానం చేసుకోండి. వేళాకోళంగా చెప్పడంలా మీ తరతరాలు 7 తరాలు, ఇటు 7 తరాలు, అటు 7 తరాలు తరిస్తావు. అటువంటి చోటకి చేసుకోవాలి. అటువంటి చోట గీసి గీసి అరగజం ఇద్దామా, పావు గజం ఇద్దామా, మళ్ళీ ఇచ్చే చోట వెనక ముందు లాగానం పేకానం ఇచ్చి వెనక్కి లాక్కునేవాడు కూడా ఉంటాడు. మళ్ళీ నాకు పంపేయండి, నా బ్యాంక్ అకౌంట్లో వేసేయండి అంటాడు. వాడికి ఏం ముక్తి ఉంటుంది? పనికి మాలిన చోట ఇస్తారు దానాలు. ఎందుకు ఈ తాగి తందనాలు డ్యాన్సులు చేసేటటువంటి కొంతమంది నటీనటులు ఉంటారు. అటువంటి వాడికి అవార్డులు ఇవ్వడం వల్ల, వాడికి లక్షలు ఇవ్వడం వల్ల ఏమైనా లాభం ఉందా? నీ వంశాలు 7 తరాలు అటు 7 ఇటు 7 తరాలు నరకానికి ఎడతారు పనికి మాలిన అవార్డులు ఇస్తే. మహానుభావులకు అవార్డులు ఇస్తే, మహాత్ములకు దానం చేస్తే అటువంటి వాళ్ళు శాశ్వతంగా ఇటేడు అటేడు తరాల వాళ్ళు వైకుంఠానికి వెడతారు. వైకుంఠానికి వెళ్ళాలని కోరుకోరు ఎక్కువ మంది, నరకానికి ఎలా పోదాం అనుకుంటారు. మరి కలియుగంలో మానవులు నరకం అంటే అంత ఇష్టం. నరకంలో పెడితే 4 బరికలతో పీకుతారు తెలుసా మీకు? నరకం అంటే ఏంటనుకుంటున్నారు? మీ తలకాయ నరకమా నరకమా అని అడుగుతారు వాళ్ళు, అందుకని నరకం అది. అక్కడైతే నరకొద్దో నరకొద్దో అని మీరు అన్నా సరే బాగుతారు, చితకొడతారు. అవి మీరు ఒకసారి చూద్దరు కానీ కంగారు పడకండి. మంచి పనులు చేయకపోతే అక్కడికి ఎడదురు కానీ మీరు కాదు, మంచి పనులు చేసి పురాణం విన్నవాడు నరకానికి వెళ్ళరు. సరిగా వినకపోతే ఏనాటికైనా చివరికి మిగిలేదు నరకం. గట్టిగా చెప్పండి గోవిందా. ఇంకొకసారి గట్టిగా. ఎప్పుడు గోవిందనామస్మరణం వల్ల మహాభయంకరమైన నరకము నుంచి ఉద్ధరింపబడతారు. ఓషరే వాపితం బీజం భిన్న భాండే చ గోదుహం భస్మనీవహుతం హవ్యం మూర్ఖే దానం అశాశ్వతం. ఒక మంచి విత్తనం ఉన్నది. ఈ విత్తనాన్ని సారవంతమైన భూమిలో నాటితే మొలకెత్తుతుంది, మనకి ఫలం ఇస్తుంది. ఓ మామిడి టెంక ఉందండి, చక్కని నేలలో పాతండి, అప్పుడు అది మొక్క అవుతుంది, చెట్టు అవుతుంది, కొన్ని వేల ఫలాలు మామిడి పళ్ళు ఇస్తుంది. వరిధాన్యం మంచి పంట పొలాల్లో నాటితే పొలమై మనకు కావలసిన ధాన్యం ఇస్తుంది. కానీ దీన్నే చవిటి నేల ఉంది, ఆ చవిటి నేలలో నాటండి. ఆ నేలలో నాటితే విత్తనం నాశనం అయిపోతుంది. ఎందుకంటే అక్కడ మొలకెత్తదు, అదొక ఎడారి, అది చవిటి, ఎందుకు పనికిరాదు. చవిటి నేలలో నాటినటువంటి బీజం వ్యర్థమైపోతుంది.
ఆవు పాలు పితకడానికి మంచి గిన్నె పట్టుకెళ్ళాలి. చిల్లు పడిన కొండ పట్టుకెళ్ళాట ఒకడు. ఆ చిల్లు కొండ రెండు కాళ్ళ మధ్యలో పెట్టుకుని చుల్ శబ్దం వస్తుంటే అసూయ సుయ్య అని శబ్దం వస్తుంది పాలు పితుకుతూ ఉంటే. అలా పాలు పితికాట. ఎంత పితికినా ఈ కుండలో పాలు కనపడవు. ఏంటంటే దానికి చిల్లుబడి కింద కారిపోతున్నాయి. చిల్లు కొండలోకి పాలు పితికితే అది ఫుల్లు కొండ అవ్వదు, నిల్లు కొండ అవుతూనే ఉంటుంది. అవునా? చూడండి కావాలంటే చిల్లు కొండలో ట్యాంకుకి చిల్లు పడినప్పుడు, ఇంట్లో ఉన్నటువంటి ట్యాప్కి చిల్లు పడినప్పుడు మొత్తం నీళ్లు పోతాయి, పాలు పోతాయి. అలా చిల్లు కొండలోకి ఆవు పాలు పితకడం.